2026 జనవరి 31 శనివారం నాటి ద్వాదశ రాశి ఫలాలు. ఈ రోజు అత్యంత పవిత్రమైన శని త్రయోదశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని దోషాలు ఉన్నవారు ఈ రోజు శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం వల్ల విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ద్వాదశ రాశి ఫలాలు. మేషరాశి. మేషరాశి వారు ఈ రోజు వృత్తి ఉద్యోగాల్లో ఆదాయం పెరుగుతుంది. అనుకున్న పనులు చాకచక్యంగా పూర్తి చేస్తారు. ఈ రోజు మరింత శుభం కలగడానికి మేషరాశి వారు శివ పంచాక్షరి నామాన్ని పఠిస్తే మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రోజు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి మరింత శుభం కలగడానికి మహిషాసుర మర్దిని పఠిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజు ఆర్థిక సమస్యల నుండి ఊరట లభిస్తుంది. అలాగే ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే అవకాశం మెండుగా కనిపిస్తూ ఉంది. మిథున రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి కనకధార స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ రోజు పనుల్లో కొంత జాప్యం కలిగినా చివరకు అన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తారు. అలాగే కర్కాటక రాశి వారికి ఈ రోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి శ్రీ దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. సింహరాశి. సింహరాశి వారు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అలాగే ఈ రోజు వీరికి నూతన పరిచయాలు ఏర్పడతాయి. సింహరాశి వారికి మరింత శుభం కలగడానికి మణిద్వీప వర్ణనను పఠిస్తే మంచిది. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజు చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. అలాగే ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సిన అవసరం కనిపిస్తుంది. కన్యారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి నవగ్రహ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది. తులారాశి. తులారాశి వారికి ఈ రోజు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ రోజు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. తులారాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి హనుమాన్ చాలీసాను పఠిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ రోజు బంధుమిత్రుల సహకారాన్ని అందుకుంటారు. అలాగే ఈ రోజు వీరు చేసే ప్రయాణాలు లాభిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి కాలభైరవ అష్టకాన్ని పఠిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు ఖర్చులు పెరిగే అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీరు ఈ రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనుస్సు రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారు ఈ రోజు వృత్తి రంగంలో ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఓపికతో వ్యవహరించడం శ్రేయస్కరం. మకర రాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి లింగాష్టకాన్ని పఠిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారు ఈ రోజు సృజనాత్మక ఆలోచనలతో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక స్థిరత్వం కోసం ప్రణాళికలను చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారికి ఈ రోజు మరింత శుభం కలగడానికి బిల్వాష్టకాన్ని పఠిస్తే మంచిది.
మీనరాశి. మీనరాశి వారు ఈ రోజు కొత్త ప్రయోగాలు లేదా సాంకేతిక పనులలో విజయాన్ని సాధిస్తారు. కాళ్ల నొప్పులు లేదా రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు వీరిని ఇబ్బందికి గురిచేస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. మీనరాశి వారికి మరింత శుభం కలగడానికి లలితా సహస్రనామాన్ని పఠిస్తే మంచిది.